అప్పుడు ఆమెను అపరకాళిక అని పొగిడారు.
ఆ!
ఎందుకు? బంగ్లాదేశ్ తోటి యుద్ధం వచ్చింది తెలుసు కదా, బంగ్లాదేశ్ని విముక్తం చేయడానికి మన భారత సేన పదివేల మంది సైనికులు చనిపోయారు, మన భారత సైనికులు ఆ యుద్ధంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
తొంభై వేల మంది పాకిస్తానీ సైన్యం మనకు చేతికి చిక్కింది.
ఓకే.
అబ్బా, అప్పుడు అసలు ఇంకా దేశంలో ఆహా అపరకాళిక ఈమె అది ఇది.
హ్మ్.
ఆ యుద్ధం వల్ల ఏం జరిగిందయ్యా? తొంభై వేల మంది సైనికులు నీ చేతికి దక్కితే బిర్యానీ పెట్టి పంపించారు ఇది పాకిస్తాన్కి.
అబ్బా! పాకిస్తాన్ వాళ్ళు.
ఏ తొంభై వేల మందిని నీ దగ్గర పెట్టుకొని పీఓకని రిలీజ్ చేయమని అడగకూడదా?
అడగొచ్చు.
అడిగావా? రిలీజ్ చేయించావా?
లేదు.
ఎన్ని ఆంక్షలు పెట్టచ్చు?
ఎన్నైనా చేయొచ్చు. తొంభై వేల మందంటే ఏం చిన్న విషయమా సార్?
పదివేల మంది సైనికుల్ని నీ వాళ్ళని పోగొట్టుకొని ఈమెను మళ్ళా అపరకాళిక అని పొగడడం ఆలోచించ.
అవును.
నీకు ఎస్ మంచి నిర్ణయం తీసుకుంది, చాలా గొప్ప నిర్ణయం ఇది. పాకిస్తాన్ని రెండుగా విడగొట్టింది.
హ్మ్.
నీకొచ్చిన లాభం ఏమిటి?
ఎగ్జాక్ట్‌లీ.
ఈరోజు బంగ్లాదేశ్లో పరిస్థితి ఏంటి?
పేద దేశం అయిపోయింది.
పేద దేశం కాదు. ఈరోజు నీ నీ హిందువులను అక్కడ ఊచకోత కోస్తున్నారు.